చీకట్లో సూర్యుడు, ఇది 5వ భాగం. బ్లాక్ హోల్ గురించి మరోసారి అర్థమయ్యేలా చెప్పండి. పిండి వడియాలు మీకు తెలుసుగా. గోళీకాయంత పిండి వడియాన్ని వేడివేడి నూనెలో వేస్తే గులాబీ పువ్వంత పెద్దగా విచ్చుకుంటుంది. ఇది వేడి వల్ల జరుగుతుంది. అలాగే ఏదైనా పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెడితే సంకోచం చెందుతుంది. దీనికి కారణం అణువుల మధ్య ఉండే ఆకర్షణ శక్తి. భూమి దీనికి కారణం అణువుల మధ్య ఉండే ఆకర్షణ శక్తి. భూమి, సూర్యుడు, నక్షత్రాలు వీటి కేంద్రంలో ఉన్న ఆకర్షణ శక్తి వల్లే అణువులన్నీ ఆ కేంద్రాన్ని గోళాకారంలో అంటిపెట్టుకుని ఉన్నాయి. ఈ ఆకర్షణ శక్తే గాని లేకపోయి ఉంటే భూమి మొత్తం అణువణువులుగా విడిపోయి శూన్యంలో కలిసిపోయి ఉండేది. ఇది ఒక పాయింట్. ఈ గోళాల పైభాగపు ఒత్తిడికి అంతర్భాగంలో విపరీతమైన వేడి జనిస్తుంది. ఆ వేడి గోళాన్ని వ్యాకోచింపజేస్తుంది. ఒకవైపు ఆకర్షణ శక్తి గోళాన్ని సంకోచింపజేస్తుంటే మరోవైపు వేడి వ్యాకోచింపజేస్తుంది. ఈ రెండిటికీ నిరంతర ఘర్షణ కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంటుంది. ఏదో ఒక స్టేజీ దగ్గర ఈ రెండు శక్తులు రాజీకి వస్తాయి. ఇది రెండో పాయింట్. కొంతకాలానికి నక్షత్రపు అంతర్భాగంలో వేడి చల్లారిపోయిందనుకోండి, వెంటనే ఆకర్షణ శక్తి విజృంభించి దాన్ని లోపలికి కుదించుకుంటుంది. ఆ స్టేజీ గాని భూమికి వస్తే అది పెద్ద ఫుట్బాల్ సైజులోకి దిగిపోతుంది. అలా కుదించుకుపోయిన గోళాన్ని న్యూట్రాన్ స్టార్స్ అంటారని ఇంతకు ముందే చెప్పటం జరిగింది. ఆకారం చిన్నదయ్యే కొద్దీ గురుత్వాకర్షణ శక్తి పెరుగుతుంది. భూమి టెన్నిస్ బంతి సైజులోకి కుదించుకుపోయి న్యూట్రాన్ స్టార్గా మారిందనుకోండి, మారదు అయినా అనుకోండి, అప్పుడు 20 పౌండ్ల మీ బాబు ఆ బంతి మీద కొన్ని కోట్ల పౌండ్ల బరువు ఉంటాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మరో రకంగా చెప్పాలంటే తన చుట్టూ ఉన్న వస్తువుల్ని కేంద్రం ఇంత దృఢంగా తన వైపు లాక్కుంటుందన్నమాట. వస్తువులు అంటే ఏమిటి? అణు సముదాయమేగా. ఈ బలానికి అవి విడిపోయి కేంద్రం వైపు వేగంగా ప్రయాణం చేస్తాయి. దాంతో ఆ బంతి మరింత కుదించుకుపోతుంది. ఈ శక్తి ఎంత బలమైనదంటే తను నుంచి వెలుతుర్ని కూడా బయటకు పోనివ్వక తన వైపు లాక్కుంటుంది. అందువల్ల అది చీకటిగా, బ్లాక్ హోల్ చీకటిగా ఉంటుంది. పొరపాటున ఎవరన్నా దీనిలో ప్రవేశిస్తే ఇక అలా లోపలికి ప్రయాణం చేస్తూనే ఉంటారు. దీన్నే బ్లాక్ హోల్ అంటారు. ఒక బంతి లోపలి భాగానికి అయస్కాంతం అమర్చి అందులో ఒక ఇనుప గోళీని వదలండి. అది అయస్కాంతాన్ని చేరే లోపలే బంతిని గిర్రున తిప్పితే ఆ ఇనుప గోళీ శూన్యంలో అలా ప్రయాణం చేస్తూనే ఉంటుంది. దాని కళ్ళకి అయస్కాంతం అంగుళం దూరంలో కనబడుతూనే ఉంటుంది. ఎంత ప్రయాణం చేసినా అది దాన్ని చేరుకోదు. బ్లాక్ హోల్కి జారిపోతే అలా ప్రయాణం సాగిపోతూనే ఉంటుంది. అంతరిక్షంలో ఇలాంటి బ్లాక్ హోల్స్ ఉనికి కనుక్కోవటం కోసం ఆస్ట్రానమర్స్ ప్రయత్నం చేస్తున్నారు. మీరు చదివే పుస్తకం, చదివే మీ కళ్ళు, మీరు పీల్చే గాలి, త్రాగే ద్రవాలు, జీవాలు అన్నీ పరమాణువులతో నిర్మింపబడినవని మీకు తెలుసు. అణువు అంటే ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు అంతే. ఇనుము నుంచి ఆక్సిజన్ వరకు ఏ పదార్థమైనా వీటి వల్ల మాత్రమే నిర్మింపబడుతుంది. రకరకాల మిశ్రమాలతో రకరకాల వస్తువులు తయారవుతాయే తప్ప విడగొడితే పై మూడే మిగులుతాయి. ఉదాహరణకు 1000 టన్నుల ఉదజని కాలి కాలి 993 టన్నుల హీలియంగా మారుతుంది. 993 టన్నుల హీలియం 991.5 టన్నుల ఇనుముగా మారుతుంది. నక్షత్రాల అంతర్భాగంలో నిరంతరం జరిగే చర్య ఇదే. ఇనుము ఇంకా వేడెక్కితే ఏమవుతుంది? ఒక్కో సమయంలో నక్షత్రాల అంతర్భాగంలో 90 లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్ నీరు 100 డిగ్రీల దగ్గర ఆవిరవుతుంది. దీన్ని బట్టి వేడి తీవ్రతను ఊహించండి. 90 లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి ఉంటుంది. ఆ వేడికి లోపలున్న ఇనుము న్యూట్రినోస్ని వెదజల్లుతుంది. ఈ న్యూట్రినోస్ కాంతి కన్నా వేగంగా నక్షత్రాల నుంచి విడివడి శూన్యంలోకి కలిసిపోతాయి. ఆ తరువాత నక్షత్రం వేడి తగ్గిపోతుంది. కుదించుకుపోయి nova, supernova, neutron star, black హోల్గా పరిణామం చెందుతాయి.
ఈ లోపులో నక్షత్రాల నుంచి బయటకొచ్చిన న్యూట్రినోస్ శూన్యంలో ప్రయాణం చేసి శూన్యంలో ఉన్న వాయువులతో కలిసి రకరకాల అణువులుగా పరిణామం చెందుతాయి. ఇలా తయారైన వాటిని రెండో స్థాయి నక్షత్రాలు అంటారు. వీటిలో ఉదజని, హీలియం, ఇనుము కాకుండా ఇంకా చాలా పదార్థాలు ఉంటాయి. ఆ కారణంగానే భూమి మీద యురేనియం, బంగారం లాంటివి ఉన్నాయి. సూర్యుడు ఈ విధమైన రెండో స్థాయి నక్షత్రమే తప్ప పూర్తి నక్షత్రం కాదు. కాబట్టి దాని తరువాతి పరిణామం రెడ్ జెయింట్ అనటమే తప్ప న్యూట్రాన్ స్టార్ అవ్వదు. ఏదైనా గొప్ప ప్రభావానికి లోనైతే ఆ రెడ్ జెయింట్ కూడా కుదించుకుపోవటానికి వీలున్నది. కానీ అది ఇప్పట్లో కాదు, కొన్ని వేల మిలియన్ సంవత్సరాల తరువాత మాత్రమే అది సంభవం. మీరొక ప్రశ్నకి సమాధానమిస్తూ సూర్యుడి కడుపులో వేడికి అది కొంతకాలానికి ఎర్రటి మేఘంగా, రెడ్ జెయింట్గా మారి ఆకాశమంతా వ్యాపిస్తుందని వ్రాశారు. మరొక ప్రశ్నకు సమాధానం ఇస్తూ నక్షత్రం కడుపులోకి వెళ్ళి నక్షత్రం కడుపులో వేడి చల్లారగానే అది కుదించుకుపోయి న్యూట్రాన్ స్టార్గా మారుతుంది అన్నారు. రెండింటిలో ఏది నిజం? రెండూ నిజమే. సూర్యుడు నక్షత్రం కాదు గనుక. ఇకపోతే కడుపులో వేడి, గొంతులో వేవిళ్ళు అన్న పదాలు ఆస్ట్రానమీలో ఉపయోగించటానికి బాగోవు కనుక గ్రహాంతర్భాగం అని వాడుతారు. చాలా ఇంగ్లీషు సినిమాల్లో, స్టార్ ట్రెక్ అనే టీవీ సీరియల్లో కూడా మనుషులు ఒక నక్షత్రం నుండి మరో నక్షత్రానికి వెళ్తూ ఉంటారు. కానీ ఒక నక్షత్రానికి మరో నక్షత్రానికి మధ్య చాలా దూరం కదా, వాళ్ళు ఎలా వెళ్తారు? చాలా చిన్న సమాధానం. రచయిత ఊహించిన అంతరిక్ష వాహనంలో వెళ్తారు. పోతే మీ ప్రశ్న కొంచెం మార్చి ఇలా అడగండి. ఒక గ్యాలక్సీకి మరో గ్యాలక్సీకి మధ్య దూరం కొన్ని లక్షల కాంతి సంవత్సరాలు కదా. ఒక అంతరిక్ష వాహనంలో మనిషి కాంతి వేగంతో వెళ్ళినా కూడా ఒక నక్షత్రం నుండి మరో నక్షత్ర గ్రహం చేరుకోవటానికి 1,00,000 సంవత్సరాలు పడుతుంది కదా. మరి అంతకాలం రాకెట్ లోపల మనుషులు ఎలా బ్రతికి ఉంటారు అని. నిజమే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంతకన్నా తొందరగా వెళ్ళటం ప్రస్తుతం మనకు తెలిసిన సాంకేతికపరమైన తర్కం ద్వారా సాధ్యం కాదు.
కానీ ఇక్కడ నేను ఉపయోగించిన ప్రస్తుతం మనకు తెలిసిన అన్న పదాల్ని మీరు మరొక్కసారి చదవండి. ఈ మాత్రం సందు దొరికితే రచయితలు ఈ రంధ్రంలోంచి ఊహా ప్రపంచంలోకి చొచ్చుకుపోతారు. అసిమోవ్ దీన్నే హైపర్ స్పేస్ అన్నాడు. వేగం, దూరం, కాలం అనే మూడు నిరోధకాలను, రిస్ట్రిక్షన్స్ని దాటటానికి రచయితలు హైపర్ స్పేస్ అనే పదాన్ని కనిపెట్టారు. ఇది ఏమిటో ఒక ఉదాహరణ ద్వారా చెప్తే మీకు బాగా అర్థమవుతుందనుకుంటా. ఒక కాగితం తీసుకొని దాని రెండు చివర్లో రెండు చుక్కలు పెట్టి ఒక చుక్క దగ్గర ఒక చీమని వదలండి. అది రెండో చుక్క దగ్గరకు వెళ్ళటానికి 3 నిమిషాలు పట్టిందనుకోండి. అదే పేపర్ని యు ఆకారంలో మధ్యకు మడవండి. రెండు చుక్కల మధ్య దూరం అంగుళం దూరంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు చీమ సదరు ఊహాజనిత రేఖపై కేవలం ఒక సెకనులో ఒక చుక్క నుంచి మరో చుక్కని చేరుకోగలదు. అవునా? దీన్నే హైపర్ స్పేస్ అంటారు. ఇప్పటి వరకు మనకు తెలిసినవి 3 డైమెన్షన్లే. అందువల్ల మీరన్నట్లు ఒక నక్షత్రపు గ్యాలక్సీ నుంచి మరో గ్యాలక్సీ చేరుకోవటానికి నిజానికి రాకెట్లోనే 100 తరాలు గడిచిపోవాలి. కానీ ఎప్పుడైతే పై ఉదాహరణ తీసుకున్నామో అప్పుడు ఏదైనా సాధ్యమే. హైపర్ అంటే అతీతము. ఈ అతీతము అన్న పదం మనకి కొత్త కాదు. అద్భుత రసమంటే రచయితలకి పాఠకులకి ఎప్పుడూ ఇష్టమే. పోతే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా అద్భుతమైనది సైన్స్. అందులో ముఖ్యంగా ఆస్ట్రానమీ. చీకట్లో సూర్యుడు 5వ భాగం సమాప్తం. Thank you very much.